అన్నా క్యాంటీన్లను ఆదర్శంగా తీసుకోవాలని ప్రముఖ రాజకీయవేత్త తేళ్లపల్లి రాఘవయ్య అన్నారు. గురువారం ప్రముఖ నటుడు దర్శకుడు రచయిత టీవీ ఆర్టిస్ట్ సింగంశెట్టి మురళీమోహన్ రావు పుట్టినరోజు వేడుకలను ముత్తుకూరు గేట్ సర్కిల్ ఇరిగేషన్ ఆఫీస్ పక్కన అన్న క్యాంటీన్ వద్ద ఘనంగా నిర్వహించారు. ఒకరోజు 15 రూపాయలతో ఒక వ్యక్తి బ్రతికే విధంగా అన్నా క్యాంటీన్లు రూపొందించారని అందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును మంత్రి నారాయణను ఆయన అభినందించారు. ఈ సందర్భంగా సింగంశెట్టి మురళీమోహన్ రావు మాట్లాడుతూ ఆగస్టు 15వ తేదీ ప్రారంభం కానున్న అన్నా క్యాంటీన్లకు అభినందనలు తెలియజేసేందుకు తన పుట్టినరోజు వేడుకలను అన్న క్యాంటీన్ వద్ద అన్నదానంతో ప్రారంభించడం తనకు సంతోషంగా ఉందన్నారు. ఇళ్లలో జరిగే శుభకార్యాలను పేదలతో పంచుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం కేక్ కట్ చేసి సింగంశెట్టి మురళీమోహన్ రావుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా ఆయన ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో జయప్రకాష్, అబ్దుల్, సత్యం, దోస్త్ భాష, పప్పు, నారాయణ, యోగా గురువు రవీంద్ర, కళాంజలి శ్రీనివాస చక్రవర్తి, హరినాథ్ రెడ్డి, వైరవిసుబ్బారెడ్డి, నాగేంద్రకుమార్, శ్రీనివాస్ రాముకుమార్, మంగళం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్లు అన్న విషయాన్ని మీ అందరికీ తెలుసు. ఆగస్టు 15వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా 5 రూపాయల భోజనము మన అన్నా క్యాంటీన్లో అందించబోతున్నారు పేద ప్రజలందరికీ. ముఖ్యంగా ఈరోజు నా జన్మదిన సందర్భంగా ఆ కార్యక్రమాన్ని మన నెల్లూరు ఆ రామలింగాపురం అన్నా క్యాంటీన్ దగ్గర ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనకి రాష్ట్ర వ్యాప్తంగా రేపు 15వ తేదీ ప్రారంభమవుతున్న వాటికి ముందుగానే ప్రభుత్వానికి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మన రాష్ట్ర ప్రజలకి తెలియజేయడం కోసం అన్నా క్యాంటీన్లకి మనందరం కలిసి ఒక మద్దతుగా ఆ కార్యక్రమాన్ని మనం తెలియజేస్తున్నాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇక్కడ మన పేదలకి అన్నదానాన్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పేదలకు అన్నదానం చేస్తే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం కూడా అదే, 5 రూపాయలుగా భోజనం పెట్టడం అనేది రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం. దానికి మన ప్రజల యొక్క అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమానికి అవకాశం ఇచ్చిన మన మినిస్టర్ గారు నారాయణ, మన పొంగూరు నారాయణ గారు, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే గారైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, ఈ వార్డు కార్పొరేటర్ మదన్ గారు, మరి మా మిత్రులందరూ రవి గారు, హర్నాథ్ గారు, మళ్ళీ సీను గారు, సుబ్బారెడ్డి గారు, మా జయప్రకాష్ సార్ గారు, రాము గారు, భాషా గారు, అందరికీ అలాగే మా పాండు గారికి, ప్రతి ఒక్కరికి మేము అభినందన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, ఇవన్నీ ఈ అన్నా క్యాంటీన్లో అంటే వాళ్ళ యొక్క సహకారాన్ని తీసుకొని మనం ఈ కార్యక్రమం జరుపుకుంటే పేదలకి మనం సహకారం అందించడం అన్న ఉద్దేశంతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. నిజంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మీ యొక్క సహకారాన్ని అందించిన ప్రెస్ మిత్రులు కూడా మేము నిజంగా ఇటు ఎలక్ట్రానిక్ మీడియా అలాగే ప్రింట్ మీడియా అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మనం సింగంశెట్టి మురళీమోహన్ రావు పుట్టినరోజు. దాని సందర్భంగా ఆగస్టు 15 రోజున విడుదలయ్యే అన్నా క్యాంటీన్ల దగ్గర ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు ఆహార పంటలు పంపిణీ కార్యక్రమం చేపట్టడం చాలా ఆనందదాయకం. అలాంటి ఫంక్షన్లకి, ఇటువంటి పుట్టినరోజులకి మమ్మల్ని పిలవడం కూడా చాలా సంతోషంగా ఉంది. చాలా thanks Murali గారు, thanks Chandrababu Naidu గారు, thanks Narayana గారు.